అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు డైలీ అప్డేట్ ఛానల్. ఈ ఛానల్ ద్వారా అన్ని రకాల స్కీమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబడును. అయితే ఇప్పుడు రేషన్ వ్యవస్థలో కీలక మార్పులు వచ్చాయండి. అవి ఏమిటంటే, మనకి ప్రతి నెల బియ్యము, పంచదార, కందిపప్పు ఇవన్నీ ఇస్తారు అని మన అందరికీ తెలుసు. అది కూడా మనకి ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు రేషన్ పంపిణీ జరుగుతుందని మన అందరికీ తెలిసిన విషయమే. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అదేవిధంగా మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు నిత్యావసర వస్తువులు మనకి రేషన్ షాప్లో లభ్య లభిస్తాయి. అదేవిధంగా వృద్ధుల కోసం ప్రత్యేకంగా డోర్ డెలివరీ కూడా మనకు చేస్తారు. అయితే ఇప్పుడు మనకి ఈ ప్రతి నెల ఇచ్చే బియ్యంలో బియ్యానికి బదులుగా మనకి రాగులు అందుబాటులోకి తెచ్చారండి. ఆ రాగులు మనకి బియ్యానికి బదులుగా రాగులు ఇస్తారు, అంతేగాని రాగులు వేరేగా బియ్యం వేరేగా ఇవ్వరు. బియ్యం మనం ఐదు కేజీలు తీసుకుంటే దాంట్లో మూడు కేజీలు రాగులు తీసుకునే వెసులుబాటు కల్పించారు. ఇది ఆరోగ్యానికి ఎంతో విలువైనది. అదేవిధంగా పోషక శక్తి కూడా బాగా ఉంటుంది, విటమిన్స్ బాగా ఉంటాయి. ఇటువంటి డైలీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.